ఏం పట్టేనిది? ఏరా, సమయం సందర్భం లేకుండా గౌడి గేదెలా లోపలికి వచ్చేయడమేనా? సెంటర్లో నిలబెట్టి హంటర్తో వాయించేయగలను. ఏమే సుందరి, చెప్పు.
ఈ తాగుమూతుడికి ఎన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కదు బాబు.
అసలు మీ మొగుడు పెళ్ళాలిద్దరినీ నా దగ్గర పనిలో పెట్టుకోవడం నా తప్పు.
అది కాదు అయ్యగారు, సాముల ఊరేగింపు గుమ్మంలోకి వచ్చింది, తమరొచ్చి ఆరతిత్తే.
బాజా భజంత్రీలు నాకు వినిపించాయిలే. దేవుడు ఉంటాడు గాని నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
శతం.